Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు చూసుకుంటే కనుక రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి ఎంత మార్పు ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి రేట్లు మధ్యాహ్నానికి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందు బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి గ్రామ్ మీద డెబ్బై రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి నిన్నైతే కనుక అరవై రూపాయలు అయితే తగ్గింపు ధరలో ఉన్నింది. నిన్నటికి ఈ రోజుకి డెబ్బై రూపాయలు తగ్గింపు ధర అయితే ఉంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు అయితే ఉంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక తులం వచ్చి డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక అరవై ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే ఉంది ఇరవై నాలుగు క్యారెట్ బంగారం. వెండి ధరలు లెక్కెళ్తే కనుక వెండి వచ్చి కేజీ వెండి తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.